ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉండి 45 సంవత్సరాలు దాటిన మహిళలకు అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అయితే అమలు చేస్తుందండి. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా అనేక పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా చెప్పుకునే పథకాలు ఏంటంటే, మహిళలకు ఎంతగానో ఉపయోగపడే పథకాలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఎన్టీఆర్ విద్యా లక్ష్మి పథకం, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలండి. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాలు అయితే యూజ్ఫుల్ అవుతాయండి. ఈ రెండు పథకాల ద్వారా అక్షరాల 3 లక్షల వరకు కూడా మీకు అయితే లోన్ అయితే వస్తుందండి. అది కూడా మీకు పావలా ఇంట్రెస్ట్ పైన అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు బ్యాంకుల నుంచి లోన్ అయితే తీసుకొచ్చండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో, వాళ్ళు పిల్లలు కలిగి ఉంటారో, పిల్లలు వారి యొక్క చదువుల నిమిత్తం కావచ్చు, వారి యొక్క పెళ్లి నిమిత్తం కావచ్చు, ఈ లోన్ అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ యొక్క లోన్ కూడా మీకు 2 డేస్లో, మీరు తంబేసిన 2 డేస్లో మీకు ఈ యొక్క లోన్ అనేది శాంక్షన్ చేస్తారండి. ఈ లోన్ చాలా ఫాస్ట్గా అయితే శాంక్షన్ అవుతుందండి. మీరు ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఆల్రెడీ ఉంటారో, మీరు సకాలంలో లోన్స్ కట్టుకుంటూ ఉన్నట్లయితే కనుక, మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని అడిగినట్లయితే కనుక వాళ్ళైతే ఈ యొక్క లోన్ అయితే మీకైతే వాళ్ళ ద్వారా అయితే ఈ లోన్ అనేది అదే బ్యాంక్ నుంచి అయితే మీకు అయితే ఇప్పిస్తారండి. కాబట్టి గ్రూప్లో ఉన్న 10 మంది సభ్యులు కూడా పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. 10 మంది సభ్యులు కూడా మీరు మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని వాళ్ళని అయితే అడిగితే కనుక వాళ్ళు చెప్తారండి. ఇక మెప్మా అధికారులందరూ, అదేవిధంగా డ్వాక్రా సంబంధిత అధికారులందరూ కూడా ఈ యొక్క లోన్ అయితే మీకైతే ఇచ్చేలా అయితే వాళ్ళైతే ప్లాన్ చేస్తారు. అయితే ఈ యొక్క స్కీమ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్రూవల్ పొందినట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. కాబట్టి ఈ యొక్క స్కీమ్ అనేది రెండు కింద అయితే వస్తుందండి. అంటే ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లల చదువు నిమిత్తం వారికైతే అప్ టు గరిష్టంగా ఇద్దరికి సంబంధించి ఒక లోన్ అయితే ఇస్తారండి. 2 లక్షల వరకు కూడా ఇస్తారు. ఇది పూర్తిగా మీకు ఏంటంటే పావలా వడ్డీ పైన, అంటే 25 పైసల పైన వస్తుందండి. కాబట్టి చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఇక రెండో పథకం ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం చూసుకుంటే కనుక ఇది కూడా మీకు 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తారండి. ఎవరైతే ఆడపిల్లలు కలిగి ఉంటారో వారి యొక్క పెళ్లి టైంలో వారైతే 1,00,000 రూపాయలు అయితే అప్లై చేసుకుని అయితే తీసుకొచ్చండి. ఈ రెండు పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. దీంతో పాటే కేంద్ర ప్రభుత్వం కూడా మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఆ యొక్క పథకాలు కూడా వస్తాయి. ఉజ్వల యోజన పథకం కింద ఫ్రీగా గ్యాస్ సిలిండర్స్ అయితే పంపిణీ అయితే చేస్తుందండి. అంటే ఇక్కడ యూజువల్గా చూసుకుంటే కనుక మనకి రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అయితే అమలు చేస్తుందండి. దీని ద్వారా చూసుకుంటే కనుక మనకి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే, అంటే ప్రతి 4 నెలలకి సంబంధించి ఒక గ్యాస్ సిలిండర్ అయితే ఫ్రీగా అయితే వస్తుంది. కానీ ఇక్కడ ఉజ్వల యోజనలో కనుక మనకి గ్యాస్ కనెక్షన్ పొందినట్లయితే కనుక, ఈ యొక్క పథకం మనకు వచ్చినట్లయితే కనుక దీని ద్వారా మనకి ఏ రకంగా లబ్ధి ఉంటుందంటే చాలా తక్కువ అయితే పడుతుందండి గ్యాస్ అనేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి బండ పైన కూడా 300 నుంచి 400 కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా మనం బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇక దీపం పథకం ద్వారా వస్తుంది కాబట్టి ఇవి చాలా వరకు ఏంటంటే ఉజ్వల యోజన 2.0 కింద అయితే వస్తుందండి. ఇది గతంలోంచి కూడా ఇప్పటి నుంచో కూడా ఈ యొక్క స్కీమ్స్ అయితే అమలు అవుతున్నాయండి. ఉజ్వల యోజన పథకం ద్వారా ఇప్పటికే చాలామంది లబ్ధిదారులు అయితే గ్యాస్ కనెక్షన్ అయితే పొంది లబ్ధి అయితే పొందుతున్నారండి. సో మీకు కూడా ఈ యొక్క స్కీమ్ వచ్చిందంటే కనుక కంపల్సరీ యూజువల్గా మీకు తీసుకునేటువంటి గ్యాస్ సిలిండర్ ఇప్పుడు 900 800 తీసుకుంటున్నారండి. మీకు 600కి 500 కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఈ రకంగా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఇంకా చాలా పథకాలు అయితే ఉన్నాయండి. అయితే చాలా యూజ్ఫుల్ అయ్యే పథకాలు త్వరలో అయితే ఇవి అయితే రాబోతున్నాయి.